మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ప్రతి ఇంట్లో అందరూ ఇష్టపడే రెసిపీ దోశలు. మరి చిన్నవారి నుంచి పెద్దవారి వరకు ఆల్ టైమ్ ఫేవరెట్ అయిన ఈ దోశని రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకునే దోశలా కాకుండా మరిన్ని ఎక్కువ పోషకాలతో హెల్తీగా, టేస్టీగా మిల్లెట్స్తో ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ మిల్లెట్ దోశలను వారానికి రెండు సార్లైనా ప్రిపేర్ చేసుకొని తినడం వల్ల మన బాడీకి అవసరమైన అన్ని రకాల పోషకాలు అందుతాయి. మరి ఈ హెల్దీ అండ్ టేస్టీ దోశలు ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు మినప్పప్పును తీసుకోండి. అలాగే సగం కప్పు సజ్జలు, సగం కప్పు జొన్నలు, సగం కప్పు రాగులు, మరో సగం కప్పు బియ్యంతో పాటు ఒక టేబుల్ స్పూన్ మెంతులను కూడా వేసి అన్నింటినీ కలిపి నీళ్లు పోసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి అవి మునిగేంత వరకు నీళ్లు పోసి ఆరు నుంచి ఎనిమిది గంటల పాటు నానబెట్టాలి. ఈ మిల్లెట్స్ వలన చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. వీటిలో ఉండే calcium, carbohydrates, iron, folic acid, fibre వంటి విటమిన్లు, పోషకాలు మన బాడీలో జీర్ణశక్తిని పెంచి అధిక క్రొవ్వులను తగ్గించి రక్తహీనతను తగ్గించడానికి హెల్ప్ చేస్తాయి. అంతేకాకుండా గుండెపోటు, ఊబకాయం, డయాబెటీస్ వంటి వాటికి దూరంగా ఉంచుతాయి. సో ఇన్ని రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్న మిల్లెట్స్ని మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం వలన చక్కని ఆరోగ్యాన్ని సొంతం చేసుకుంటారు. చూడండి, ఎనిమిది గంటల తర్వాత మిల్లెట్స్ అన్నీ చక్కగా నానిపోయాయి. ఇప్పుడు మరోసారి కడిగి నీటిని వంపేసి మిక్సర్ జార్లో సగం వరకు నానిన మిల్లెట్స్ని తీసుకొని చల్లని వాటర్ యాడ్ చేసుకొని వీలైనంత సాఫ్ట్గా గ్రైండ్ చేసి బౌల్లోకి తీసుకోండి. మిగిలిన పప్పును కూడా చల్లని వాటర్ పోసి సాఫ్ట్గా గ్రైండ్ చేసి అదే బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఈ పిండిని ఎనిమిది నుంచి పది గంటల పాటు పులియబెట్టాలి. ఒకవేళ మీకు పర్మెంట్ చేయకుండా అప్పటికప్పుడు దోశలు వేసుకోవాలన్నా మిక్సీ పట్టిన ఒక గంట తర్వాత చక్కగా దోశలు వేసుకోవచ్చు. పిండి చక్కగా పర్మెంట్ అయ్యింది. ఇప్పుడు ఈ పిండిలో రుచికి సరిపడా సాల్ట్ వేసి అవసరమైతే దోశ కన్సిస్టెన్సీకి తగ్గట్టు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని దోశలు వేసుకోవడమే. చూడండి, పిండి మరీ పల్చగా కాకుండా తిక్కుగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టి దోశ వేసి నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసి రెండు వైపులా కాల్చుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. అంతేకాకుండా ఇదే పిండితో గుంత పొంగనాలు, ఆనియన్ దోశ, దిబ్బ రొట్టి, కారం దోశ ఇలా అన్ని వెరైటీస్ చేసుకోవచ్చు. ఇక ఈ దోశల్లోకి పల్లీ చట్నీ, ఆనియన్ చట్నీ, అల్లం చట్నీ, కొబ్బరి చట్నీ ఇలా ఏ వెరైటీ చట్నీ అయినా ఈ దోశల్లోకి చాలా బాగుంటుంది. మరి ఇక ఆలస్యం చేయకుండా ఈ టేస్టీ అండ్ హెల్దీ దోశలని మీరు ట్రై చేసి చక్కని ఆరోగ్యాన్ని సొంతం చేసుకోండి. Eat healthy and stay healthy.